గైస్, 4-5 రోజుల తర్వాత ఎపిసోడ్ 12 కొంచెం అట్రాక్టివ్‌గా అనిపించింది. కొంచెం బజ్ ఉన్నట్టు అనిపించింది. కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అంటే బిగ్ బాస్‌లో ఎలాగైతే నిజంగానే ముక్కుసూటిగా మాట్లాడడం గానీ, ఫియర్‌లెస్‌గా మాట్లాడడం గానీ, వాళ్ళ ఒపీనియన్ చెప్పడం దాని గురించి మాట్లాడారు. ఆ కాన్సెప్ట్ పెట్టారు. కొంచెం బెటర్ అనిపించింది. లాస్ట్ 3 డేస్‌లో, లాస్ట్ 4-5 డేస్‌లో కంపేర్ చేస్తే yesterday and today is little better అనిపించింది నాకైతే. సో, దీంట్లో నిజంగానే అందరూ ముక్కుసూటిగా మాట్లాడారా? అంటే ఎవరైతే మాట్లాడలేకపోయారో వాళ్ళ పర్సనాలిటీ ఒక విధంగా ఉంది. వాళ్ళు మాట్లాడే విధానం ఒకలాగా ఉంది. ఇవన్నీ విషయాల గురించి మాట్లాడుకుందాము. So, without missing complete review watch చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. Let's get to review. Guys, Bigg Boss game లాగానే ఇక్కడ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ గేమ్ అని ఒకటి పెట్టారు. కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ లేకపోతే పర్సనాలిటీ నేమ్స్ అని పెట్టేసి ఇది ఏ పర్సన్‌కి సూట్ అవుతుందో అని చెప్పేసి వాళ్ళకి పెట్టమన్నారు. అయితే నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే ఇక్కడ ఉన్నది 15 మెంబర్స్. బట్ ఇక్కడ 15 మెంబర్స్‌కి 15 ట్యాగ్స్ లేకపోతే ఒకటే ట్యాగ్ 4-5 ట్యాగ్స్ పెట్టలేదు. అండ్ బట్ ఇక్కడ కల్కిన్ పాయింట్ అవుట్ చేశారు. అదే నేను అసలు గుర్తించనే లేరు, నీకు ఏ గుర్తింపు లేదు, మంచి లేదు, చెడు లేదు అని చెప్పేసి కల్కిన్ పాయింట్ అవుట్ చేశారు. బట్ నాకు అర్థం కానిది ఏంటంటే అసలు అందరికీ ఛాన్సే రాలేదు. అంటే ఆల్రెడీ ఎవరైతే ట్యాగ్ అయినరో వాళ్ళకి ఇంకోసారి ఛాన్స్ రాలేదు వేరే వాళ్ళని ట్యాగ్ చేయడానికి. సో, ఇక్కడ ఎప్పుడైతే అందరినీ మీకు ఛాన్స్ ఇవ్వనప్పుడు కల్కిన్ ఎట్లా పాయింట్ చేస్తారో నాకు అర్థం కాలేదు. అండ్ ఆల్రెడీ ట్యాగ్స్ అయిపోయినాయి, ఇంకా రెండే ట్యాగ్స్ ఉన్నాయని చెప్పేసి లాస్ట్ కంటెస్టెంట్కి చెప్పిండ్రు. ఓన్లీ జస్ట్ 7-8 మెంబర్స్కే వచ్చింది. సో, నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే అందరికీ ఛాన్స్ ఇవ్వనప్పుడు కల్కిన్ ఎట్లా పాయింట్ చేసినారో నాకు అడుగుతున్నా. ఎవరు ఎవరికి ట్యాగ్ చేస్తారో ఫస్ట్ మాట్లాడుకుందాము. shreeya వచ్చేసి శ్రీజన్ ట్యాగ్ చేసింది. అండ్ ఫస్ట్ ఇనిషియల్‌గా చూసి తను కంప్లీట్‌గా అసలు కంట్రోల్ లేకుండా మాట్లాడుతుంది, ఏది పడితే అది మాట్లాడుతుంది, పటా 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 మాట్లాడుతుంది అనుకున్నాను. బట్ నిజంగానే చాలా బాగా మాట్లాడింది. మాట్లాడిన దాన్ని బట్టి చేతుల్లో కూడా పెడుతుంది. సో, ఎలాంటి టాస్క్ ఇచ్చినా కానీ మంచిగా ఫినిష్ చేస్తుంది. అండ్ కరెక్ట్ టైంకి ఏ పాయింట్ మాట్లాడాలో ఆ పాయింట్‌కి మాట్లాడుతుంది. సో, మల్టీ టాలెంటెడ్, మంచి బిరుదిచ్చింది, క్లెవర్ అని చెప్పి ఇచ్చింది. సో, అందరు కూడా యాక్సెప్ట్ చేశారు. క్లెవర్ అని చెప్పినప్పుడు అందరు యాక్సెప్ట్ చేశారు. అండ్ శ్రీజాకి నీకేమైనా చెప్పాలనుకుంటే నాకు మంచిది ఇచ్చారు కాబట్టి నేను క్లెవర్ అన్నప్పుడు ఓకేనే అనుకుంటాను. అతి తెలివి అన్నప్పుడు యా డెఫినెట్‌గా కొన్ని విషయాల్లో బ్యాక్ ఫైర్ అవుతుంది. సో, అట్లాంటివి నేను కంట్రోల్ చేసుకుంటాను. సో, మంచి ఫీడ్‌బ్యాక్ ఇచ్చినందుకు thanks చెప్పింది. అండ్ తను యాక్సెప్ట్ చేసింది క్లెవర్ అని చెప్పేసి. సెకండ్ ట్యాగ్ divya మనీష్కి ఇచ్చింది ఓవర్ స్మార్ట్ అని చెప్పేసి. సో, ప్రతిదానికి తనే ఇంటెలిజెంట్ అన్నట్టు యాక్ట్ చేస్తాడు. అండ్ ప్రతి వచ్చిన ఛాన్స్‌కి ఆయన మొత్తం అందరికీ వచ్చిన ఛాన్స్‌లలో తనకి ఎక్కువ ఛాన్సెస్ వస్తాయి. ఎక్కడ కూడా ప్రూవ్ చేసుకోలేకపోయిండు. చాలా వీటిలో ఫెయిల్ అయ్యిండు. సో, చాలా ఓవర్ థింక్ చేస్తాడు, చాలా ఓవర్ స్మార్ట్ అనుకుంటాడు, తనకే తెలివి ఉంది అనుకుంటాడు అని చెప్పేసి మనీష్కి చెప్పిండే. అండ్ manish ప్రూవ్ చేసుకోలేకపోయిండు, డిఫెండ్ కూడా సక్సెస్‌ఫుల్‌గా చేసుకోలేకపోయిండు. సో, అందరు కూడా ఓవర్ స్మార్ట్ థింక్ చేస్తారని కూడా ఓట్ చేశారు ఆయనకి. సో, తను ఓవర్ స్మార్ట్ అని చెప్పేసి అందరు ట్యాగ్ చేసిండ్రు. కామ్ అయిపోయి కూర్చున్నాడు manish. అండ్ షకీబ్ని పాయింట్అవుట్ చేసింది ప్రియా. ప్రియా ట్యాగ్ చేసింది బోరింగ్ అని చెప్పేసి. సో, ఎక్కడ కూడా ఎంటర్‌టైన్ చేయడు. అంటే డాన్స్ అనే అంటాడు. అండ్ మనకు కూడా తెలుసు. ఫస్ట్ నుంచి నేను డాన్స్‌లో స్పెషలిస్ట్, నాకు డాన్స్ బాగొచ్చు అని చెప్పి ఇప్పటివరకు ఒక్క స్టెప్ ఏసింది లేదు. అండ్ తను లీడ్ అయినప్పుడు కూడా ఒక స్టెప్ వేయడానికి కూడా ట్రై చేయలేడు. సో, ఇప్పటివరకు నిజంగానే బోరింగ్ అని అనిపించింది. ఎక్కడైతే పాయింట్స్ కొన్ని రేజ్ చేస్తాడో చాలా ఇన్వాలిడ్ ఉంటాయి. అవి కూడా కంప్లీట్‌గా ఉండదు. కంప్లీట్ స్టాండ్ ఔట్ తీసుకోడు. సో, బోరింగ్ పర్సనాలిటీ అని అనిపించింది. యెస్, నేను కూడా బోరింగ్ పర్సనాలిటీ అని అంటాను. నాకు కూడా అనిపించింది. కరెక్ట్‌గా ట్యాగ్ చేసింది అనుకుంటున్నాను ప్రియా. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ హరీష్ హిపోక్రేట్ అని శ్వేతకి ఇచ్చాడు. సో, నీట్‌నెస్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. సో, ఆఫ్ the screen అయితే నువ్వు ఎక్కడ పడితే అక్కడ టిష్యూస్ పడేస్తావు. నేను టీ షర్ట్ తీసుకొని తుడుస్తాను దాన్ని అన్‌హైజీనిక్ అన్నావు. అంటే శ్వేత కూడా కొంచెం డిఫెండ్ చేసుకుంది. బాగానే డిఫెండ్ చేసుకుంది. అంటే శ్వేతనే కరెక్ట్ అనిపించింది నాకైతే. హరీష్ కరెక్ట్‌గా అనిపియలేదు. ఎందుకు అంటే శ్వేత క్లియర్‌గా ఒకటే అన్నది. అవును, ఇప్పుడు ఎవరైనా ఫుడ్ తింటుంటే మీ ఇంటికి వచ్చినోళ్ళు ఎవరైనా ఫుడ్ తింటుంటే క్లాత్ దొరకకపోతే నీ టీ షర్ట్ తీసి, నీ వాడిన టీ షర్ట్ తీసి, నీ బాడీ మీద నుంచి ఉన్న టీ షర్ట్ తీసి నువ్వు ప్లేట్లు తుడిచిస్తావా? ఇయ్యవు కదా! ఇది కూడా అంతే అనంటే, అది ఫుడ్డు ఇది వేరే అంటే అట్లా ఇది ఫ్లోరు, అది ప్లేటు, అది రెండు ఎట్లా కంపేర్ చేస్తున్న హరీష్ అన్నాడు. బట్ శ్వేతనే కరెక్ట్ అనిపించింది. అండ్ హరీష్ కూడా కామ్ అయిపోయాడు. సో, శ్వేత పర్ఫెక్ట్‌గా అనిపించింది. హిపోక్రిట్ అని తను యాక్సెప్ట్ కూడా చేయలేదు. అండ్ నెక్స్ట్ ఈరోజు ప్రసన్నను చూస్తే మనం ఈజీగా చెప్పొచ్చు. ఒకటే అంటే మెంటలీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉన్నా గానీ మనస్తత్వం సున్నితంగా ఉంటుందని ప్రసన్నను చూసి చెప్పొచ్చు. సో, ప్రసన్న ఎంతో మనస్తత్వం అంటే వాళ్ళకి ఎదురుంగా వాళ్ళు ఇలాంటి ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నా తను స్టాండ్ ఔట్ చేసి గట్టిగా చెప్పడం గానీ, లేకపోతే గుచ్చుకునేటట్టు చెప్పడం గానీ, లేకపోతే వాళ్ళకి అర్థమయ్యేటట్టు గట్టిగా చెప్పడం గానీ ఆయనకి రాలేదు. అందుకని ఈరోజు తను ఫస్ట్ నాగాని డంప్ అని చెప్పాడు. బట్ ఆ స్టాండ్ మీద నిలబడిపోలేకపోయాడు. ఎప్పుడైతే naga రివర్స్ కౌంటర్ ఇచ్చినప్పుడు, డిఫెండ్ చేసుకున్నప్పుడు. సేమ్ టైం హరీష్ కూడా నేను ఈగోస్టిక్ కాదు, ఈగోస్టిక్ అని ఎట్లా అంటావు అని చెప్తే అది కూడా తను డిఫెండ్ చేసుకోలేకపోయిండు ప్రసన్న. సో, ఇక్కడ ప్రసన్నను చూసైతే నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే జాలి అనిపించలే కానీ చాలా మంచిగా అనిపించింది. ఓకే, ఇంత హెవీ పర్సనాలిటీ ఉన్న, అంటే ఇంత హెవీ ఇన్ the sense ఇంత ఫిజికల్లీ స్ట్రాంగ్, మెంటలీ స్ట్రాంగ్ ఉన్నా కానీ మనస్తత్వం ఎంత సున్నితమైనది అని చెప్పి. సో, డెఫినెట్‌గా నాకు తెలిసి బిగ్ బాస్‌కి ఇట్లాంటి వాళ్ళు కూడా బాగుంటారు. అంటే బాగా సెట్ అవుతారని నేను అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.
Pawan ని ఇమ్మెచ్యూర్ అని ట్యాగ్ చేశాడు. నువ్వు కొంతమందిని పిలుస్తావు వాళ్ళతో మాట్లాడడానికి, జీడీ చేయడానికి, బట్ ఎక్కడ వ్యాలిడ్ పాయింట్స్ ఉండవు, వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడవు అండ్ స్టాండ్ తీసుకోవని చెప్పి చెప్పడము. ఎస్, నాకు కూడా pawan కొంచెం ఇంట్రోవర్ట్ అండ్ వ్యాలిడ్ పాయింట్స్తో మాట్లాడాడు, ఎక్కడ పాయింట్అవుట్ చేయడానికి కొంచెం జంకిస్తాడని అనిపించింది. మీకు అదే అనిపించిందా? కామెంట్ చేసి చెప్పండి. అండ్ anusha dhalia అని లూజర్ అని మెన్షన్ చేసింది, ట్యాగ్ చేసింది. ఎస్, నువ్వు లూజర్, నీ వల్ల కొన్ని గేమ్స్ మిస్ అయినాయి. అంతేకాకుండా ఏదన్నా దేనివల్ల ఎవరన్నా నువ్వు హర్ట్ అవుతే కనుక నువ్వు మళ్ళీ అది ఆలోచిస్తూనే ఉంటావు, డేస్ ఆన్ క్యారీ చేస్తూనే ఉంటావు, అక్కడికి వదిలేసి మూవ్ ఆన్ కావని చెప్పి చెప్పడము. అండ్ dhalia దానికి ఆన్సర్ ఒకటే చెప్పింది, లేదు నా పర్సనాలిటీ అది, నేను అట్లా ఆలోచిస్తుంటాను, నేను అట్లా మూవ్ ఆన్ కాలేను, అట్లా నేను ఫేక్ చేయలేను అని చెప్పి తను చెప్పడము. అండ్ anusha దానికి కౌంటర్ ఇచ్చింది, లేదు అలాంటి కాదు, ఏదైనా అలా మూవ్ ఆన్ కాకపోతే బిగ్ బాస్ పర్సనాలిటీకి బిగ్ బాస్కి నువ్వు కరెక్ట్ కాదని చెప్పి చెప్పడము. ఎస్, నేను కూడా dhalia కరెక్ట్ కాదని అంటాను. ఎందుకు అంటే ఏదైనా ఇష్యూ ఉంటే, ఎవరితోటైనా ఇష్యూ ఉంటే వాళ్ళతో మాట్లాడి క్లారిటీ చేసుకోవాలి, సారీ చెప్పండి సారీ చెప్పించుకోవాలి.
అండ్ లేదు అంటే ఇలా చేయకపోతే నాగార్జున గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, సో క్లారిటీ తెచ్చుకోవాలి, క్లారిటీ తెచ్చుకొని మూవ్ ఆన్ కావాలని చెప్పేసి. అప్పుడే ఎంటర్టైనింగ్గా ఉంటుంది, మీరు కూడా రిలాక్స్గా ఉంటారు, మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది. మీకు dhalia not capable అనిపించింది బిగ్ బాస్కి? కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఆడిన గేమ్లలో ఎంతమంది అయితే ఆడినరో, ఎవరైతే ఎవరికి ట్యాగ్ చేసినారో వాళ్ళు వాళ్ళు అందరూ ఒక్కొక్క టీం ఫామ్ అయ్యి నెక్స్ట్ ఈ రోజు గేమ్కి ఆడడానికి వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. మిగతా వాళ్ళు ఎవరైతే అసలు రికగ్నైజ్ చేయలేదో వాళ్ళు not eligible. దీంట్లో కల్కి సంచాలక్గా మారింది అండ్ సంచాలక్ కూడా పాస్ అవుతుందా లేదా అని చూద్దామని శ్రీముఖి అన్నది. అండ్ గేమ్ ఓవరాల్ గేమ్ వచ్చేసి తోలు బొమ్మలాట. సో ఒక పర్సన్కి బ్లైండ్గా కట్టేస్తారు, తన చేతులకి తాళ్ళు కట్టేసి ఆ స్టిక్స్ వచ్చేసి ఇంకో పర్సన్కి ఇస్తారు. సో శ్రీముఖి చూపించిన ఇమేజ్ని అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ప్లేట్లో నుంచి తీసి లెఫ్ట్ హ్యాండ్ ఒక హ్యాండ్ నుంచి తీసి ఇంకో హ్యాండ్కి తీసుకొని ఇంకో హ్యాండ్ నుంచి ఇంకో ప్లేట్లో పెట్టాలి. ఇది టాస్క్. సో దీంట్లో ఎవరు గెలిస్తే కనుక వాళ్ళు విన్నింగ్ టీం అవుతారని చెప్పి శ్రీముఖి అనౌన్స్ చేస్తారు. సో ఈ టాస్క్లో ఒక్కొక్క ఇమేజ్కి ఎవరైతే కరెక్ట్గా ఆ టాస్క్ కంప్లీట్ చేయగానే ఇమీడియట్గా వచ్చి గంట కొట్టాలి. ఎవరైతే ఫస్ట్ గంట కొడతారో వాళ్ళకి ఫస్ట్ పాయింట్ వస్తుంది. అండ్ ఈ గేమ్లో గెలిచింది ప్రసన్న అండ్ naga. ప్రసన్నకి ఓట్ అపీల్ చేసుకోవడానికి ఆపర్చునిటీ దొరికింది. అండ్ సేమ్ టైం ప్రసన్న అనే వర్స్ట్ ప్లేయర్ వచ్చింది. ఎందుకు అంటే తన మాట మీద తను స్టాండ్ చేసుకోలేకపోయిండు. ఈగోస్టిక్ అన్నాడు ఒకతన్ని, ఇంకో తన్ని డంబ్ అన్నాడు. సో ఆ రెండింటికి కూడా తను స్టాండ్ బై చేసుకోలేకపోయిండు కాబట్టి ప్రసన్నకి వర్స్ట్ ప్లేయర్ వచ్చింది. navdeep, మీరు మర్చిపోయారు అసలు బిగ్ బాస్లో టాస్క్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఎందుకంటే ఒకళ్ళు కరెక్ట్గా ఫినిష్ చేయకుండా వచ్చి గంట కొడితే సెకండ్ వాళ్ళు వచ్చి కొట్టినప్పుడు అది వాళ్ళకి విన్నింగ్ ఛాన్స్ వస్తుంది. బట్ మీరేంది ఇక్కడ ఫస్ట్ పర్సన్ గంట కొట్టేస్తే మళ్ళీ మీరందరూ ఎందుకు కొడుతున్నారని చెప్పేసి. సో గైస్, ఈ రోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? నాకైతే ఒకటే అనిపించింది, వీళ్ళు పరిస్థితులను బట్టి ట్రోల్స్ని బట్టి గేమ్ ప్లానింగ్ అన్నీ చేంజ్ చేస్తున్నట్టు అనిపించింది. సో మీకు కూడా అదే అనిపించిందా? కామెంట్ చేసి చెప్పండి. And this is today's review. Please like, share, subscribe to my channel for more reviews. నేను మీ Chandika, signing off for now.